సో అసలు మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయిన వెంటనే ఈ పిఆర్పి ఏదన్నా చేయించుకున్నారు అని అంటే వాళ్ళకి రిలీఫ్ ఉంటుందా, లేదు అని అంటే ఏదో గోళీ వేసుకుని వెళ్ళిపోద్దాం అంటారు, అట్లాంటిది బెటర్ అంటారు?
చాలా మటుకు కూర్చొని చేసే పనులే, కొంతమంది నిలబడి చేస్తారు.
మొత్తానికి లేడీస్ అందరికీ ఫ్యాన్ అయిపోతారు సార్ మీరు ఈ మాట చెప్పారంటే.
లేడీస్ కోపం కూడా వస్తుంది నా మీద, ఏ నేను పని చేయొద్దు అంటాడు. పొద్దున ఒక ఫీమేల్ ఎవరైనా హౌస్ వైఫ్ తీసుకో, 40 years house wife, పిల్లలు ఇంటర్మీడియట్ అలా చదువుతుంటారు.
ఓకే.
పొద్దున ఒకటే క్వశ్చన్ అడుగుతాను నేను, నొప్పితో వస్తే, మోకాలు నొప్పితో, పొద్దున 6కి లేస్తావు కదమ్మా, మధ్యాహ్నం 2 వరకు, 6 నుంచి మధ్యాహ్నం 2 వరకు దగ్గర దగ్గరగా 8 గంటలు అనుకో, ఎంతసేపు కూర్చుంటావు నువ్వు అని అడుగుతా.
ఓకే.
కూర్చుంటావు 6 నుంచి మధ్యాహ్నం 2 వరకు ఎంతసేపు నువ్వు కూర్చుంటావు అంటే ఆలోచించి కూర్చోరు వాళ్ళు అసలు.
ఓకే. ఆలోచించుకుంటారు, అదే.
2 అని ఎందుకన్నానంటే 2 వరకు లంచ్ అవుతుంది, అప్పుడు కూర్చుంటారు.
అవును.
ఆ పార్ట్ ఏదైతే డ్యామేజ్ అయిందో, ఒకవేళ కార్టిలేజ్ అయితే కార్టిలేజ్, లిగమెంట్ అయితే లిగమెంట్, మెనిస్కస్, PRP చేసుకోవడం ఉత్తమము. అది ఒకటే ట్రీట్మెంటు. పెయిన్ కిల్లర్స్, ఫిజియోథెరపీ తర్వాత.